హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అలా గంగ అయితే అక్కడ బాక్సింగ్లోన విన్ అయ్యి వచ్చేసి ఉంటుందన్నమాట. అలా విన్ అవ్వగానే రుద్ర అయితే అక్కడ పెళ్లి మంటపానికి తీసుకొచ్చేస్తాడనమాట. అక్కడ పార్వతి వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా రుద్ర గంగ ఇద్దరు కలిసి రావడం మరియు గంగ మెడలో తాళి చూసేసి పార్వతి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. కానీ అక్కడికి రాగానే రుద్ర జరిగిందే విషయం మొత్తం చెప్పేస్తాడనమాట. ఆ మాటలు విన్న పార్వతి ఏం చేయాలో అర్థం కాక విషమైతే తాగేస్తుందనమాట. అలా తాగానే ఏమంటుంది అంటే, నా చావుకి కారణం ఇంకెవరో కాదు ఈ గంగనే అనేసి గట్టిగా అరిసి మూర్చొచ్చి పడిపోతుందనమాట. అలా తల తిరిగి పడిపోగానే వాళ్ళ పార్వతి వాళ్ళ అన్నయ్య అయితే పోలీసులకి కాల్ చేసేసాడనమాట. కాల్ చేయగానే పోలీసులు అక్కడికైతే వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత పోలీసులకి చెప్పుతూ ఉంటాడనమాట. అంటే నా చెల్లెలి చావుకి కారణం ఈ గంగని, తీసుకెళ్ళండి, నా చెల్లెలు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం కూడా ఈ గంగని, తొందరగా మీరు దీన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి అనేసి అంటూ ఉంటే అప్పుడే పెద్దయ్యారు, లేదు లేదు గంగకి ఇదేమీ తెలియదు, గంగ ఏ తప్పు చేయలేదు అనేసి అంటూ ఉంటే, సారీ సార్, వాళ్ళ ఆ మేడం వాళ్ళ అన్నయ్య కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మేము యాక్షన్ తీసుకోవాల్సిందే అనేసి అంటూ అప్పుడే అలా అనేసి పోలీసులు అయితే గంగని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ రుద్ర ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా నించుని ఉంటాడనమాట. పోలీసులు అయితే ఇక ఏం చేయాలో అంటే ఈ కేసు క్లియర్ అయ్యేంత వరకు గంగని కస్టడీలోకి తీసుకోవాలి అనేసి గంగనైతే అరెస్ట్ చేసేసి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్ళిపోతారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.